ఎంత ఈజీ అయినా karappusa చేసేటప్పుడు ఒక్కొక్కసారి చిన్న హోల్స్ వల్ల పిండి టైట్గా వస్తూ చేయడానికి కష్టమవుతుంది. ఆ ప్రాబ్లమ్ని అవాయిడ్ చేయడానికి ఎప్పుడు karappusa చేసినా ఈ ఒక్క చిన్న చిట్కా పాటించారంటే ఎన్ని కేజీల karappusa అయినా ఒక్కరే చేసుకోవచ్చు. దీనికోసం ప్లేట్లో జల్లెడ ఉంచి కప్పు శనగపిండి, అరకప్పు బియ్యపిండి వేసుకుని జల్లించుకున్నాక రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, వేపి పొడి చేసుకున్న వాము పొడి వేసుకుని కలుపుకోవాలి. వాము డైరెక్ట్గా వేసేదానికన్నా ఇలా పొడి కొట్టి వేసుకున్నారంటే గొట్టాల్లోంచి పిండి ఈజీగా దిగుతుంది. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మరీ లూజ్గా టైట్గా కాకుండా సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని అప్లై చేసుకున్నాక మూత పెట్టి పక్క నుంచి డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకోండి. అలాగే జంతికల గొట్టానికి ఆయిల్ని అప్లై చేసుకోండి. ఆయిల్ మీడియంగా కాగితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు నెమ్మదిగా జంతికల గొట్టాన్ని తిప్పుతూ karappusa ప్రిపేర్ చేసుకుని హై ఫ్లేమ్లో రెండు వైపులా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని లాస్ట్లో కొద్దిగా కరివేపాకు ఫ్రై చేసుకుని సర్వ్ చేసుకోవడమే. tea time snacks లో చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి రెసిపీ నచ్చితే లైక్ చేయండి.